అందరికీ జై భీమ్.
జై భీమ్.
ఆ, ఈరోజు మరి ఈ యొక్క పల్నాడు జిల్లా బిఎస్పి పార్టీ ఆధ్వర్యంలో సేవకులందరినీ కూడా ఈ వేదిక మీదకి ఆహ్వానించి ఈ రీతిగా వాళ్ళు కూడా ఆ, క్రైస్తవుల పట్ల, దైవజనుల పట్ల ఒక సదాభిప్రాయం కలిగి, ఇది చాలా బాధాకరమైన విషయం. ఇలాగా సేవకులు కూడా భూమి మీద దేవుని బిడ్డ లేకుండా పోతే శాంతి కరువు అయిపోతుందని వాళ్ళు కూడా భావించి ఈరోజు సేవకులను కూడా అందరినీ ఆ, వేదిక మీద పిలిపించి ఈ రీతిగా ఈ యొక్క క్రొవ్వొత్తుల యొక్క ఆ, నిరసన తెలియజేయడం మాకెంతో ఆ, ధైర్యాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఈ విధంగా ఒక బీఎస్పీ పార్టీనే కాకుండా అనేక పార్టీలు కూడా ముందుకు వచ్చి మరి ఆ, ప్రవీణ్ పగడాల గారి యొక్క హత్య విషయంలో అందరికీ తెలిసినటువంటిది కాబట్టి ఆ కుటుంబానికి మాత్రమే కాదు, అనేక కుటుంబాలకు కూడా మరి న్యాయం జరగాలంటే ఖచ్చితంగా ఈ విషయాల్లో ప్రభుత్వం వారు ఎవరైతే ఉన్నారో, రాష్ట్ర ప్రభుత్వం వారు, అలాగనే ప్రభు మరి చట్టపరమైనటువంటి ఆ, పోలీసు వారిని కూడా, అదేవిధంగా కోర్టు వారిని కూడా ఆదేశించి తగినటువంటి న్యాయాన్ని ఆ, జరిగించాలని మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి ఈ విషయంలో మరి మీరందరూ కూడా ఆ, పట్టుదల కలిగి అందరికీ అన్ని విధాలుగా మేము కూడా భారతీయులము, మేము కూడా ఆ, మీతో కూడా ఉన్నటువంటి వారమని గుర్తించి తగు న్యాయం చేయాలని మరి పల్నాడు డిస్ట్రిక్ట్ పాస్టర్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో ఆ, వైస్ ప్రెసిడెంట్ గాను, అలాగనే రొంపిచర్ల మండలం పాస్టర్ ఫెలోషిప్లో ప్రెసిడెంట్గా ఈ విషయాలను కూడా తెలియజేస్తున్నా. మరి పాస్టర్ ఫెలోషిప్ తరపున మరి ఈ వాయిస్ని ఇవ్వడానికి కూడా కల్పించినటువంటి సమయాన్ని బట్టి అందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఈ విషయాన్ని తీవ్రంగా మరి ఆ, జరుగుతున్న దాడులను ఖండించాలని మీ అందరూ కూడా విజ్ఞప్తి తెలియజేస్తూ నా మాటలు ఆ, ముగిస్తూ సెలవు తీసుకున్నా. అందరికీ కూడా జై భీమ్.